ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ ఇంపీరియల్ వార్ మ్యూజియం. దీనిలో మనం ఆసక్తికరమైన సైనిక ప్రదర్శనలు గురించి తెలుసుకుందాం. లండన్లో ఉన్న ఇంపీరియల్ వార్ మ్యూజియం మొదటి ప్రపంచ యుద్ధంలో పాల్గొన్న వారి అనుభవాలను రికార్డ్ చేయడానికి పంతొమ్మిది వందల పదిహేడులో స్థాపించబడింది. ఇది యుద్ధం ద్వారా జీవించిన వారి వ్యక్తిగత కథలు, కళాఖండాలు మరియు అనుభవాలను భద్రపరచడానికి సృష్టించబడింది. దశాబ్దాలుగా, మ్యూజియం యూకే అంతటా ఐదు శాఖల నెట్వర్క్గా విస్తరించింది, ప్రతి ఒక్కటి యుద్ధం యొక్క విభిన్న కోణాలు మరియు సమాజంపై దాని ప్రభావంపై దృష్టి సారిస్తుంది. ఈ మ్యూజియంలో ఐకానిక్ ట్యాంకులు, విమానాలు, నావికా ఆయుధాలు, క్షిపణులు, యూనిఫామ్లు, పతకాలు, ఛాయాచిత్రాలు, పటాలు మరియు సైనికులు, పౌరుల వ్యక్తిగత కథలతో కూడిన విస్తృతమైన కళాఖండాల సేకరణ ఉంది.
యుద్ధాల కారణాలు, అనుభవాలు మరియు పరిణామాలపై సందర్శకులకు సమగ్ర అవగాహన కల్పించే విధంగా వివిధ ప్రదర్శనలు ఏర్పాటు చేయబడ్డాయి. శాశ్వత సేకరణలతో పాటు, మ్యూజియం నిర్దిష్ట యుద్ధాలు, యుద్ధకాల ఆవిష్కరణలు మరియు సంఘర్షణల సమయంలో పౌరుల జీవితాలపై దృష్టి సారించే తాత్కాలిక ప్రదర్శనలను నిర్వహిస్తుంది.
మ్యూజియంలోని స్మారక చిహ్నాలు సైనికులు మరియు పౌరుల ధైర్యం మరియు త్యాగాలను గౌరవిస్తాయి. ఇంపీరియల్ వార్ మ్యూజియం విద్యార్థులు, పరిశోధకులు మరియు చరిత్ర ఔత్సాహికుల కోసం విద్యా కార్యక్రమాలు, వర్క్షాప్లు మరియు ఇంటరాక్టివ్ ప్రదర్శనలను అందిస్తుంది. చరిత్ర పాఠాలను బోధించడం, శాంతిని ప్రోత్సహించడం మరియు మానవాళిపై యుద్ధం యొక్క ప్రభావాలపై ప్రతిబింబాన్ని ప్రోత్సహించడం దీని లక్ష్యం. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.